బండి మీద చూడు కొబ్బరి తాడు, ఓపెన్ చేయి. ఫోన్లు తర్వాత.
Hyderabad హయత్ నగర్ కారు మునక కేసులో ట్విస్ట్ నెలకొంది. ముగ్గురు పిల్లలను చంపి తాను ఆత్మహత్య చేసుకునేందుకు వెళ్లాడు తండ్రి. వేగంతో కారును చెరువులోకి డ్రైవ్ చేశాడు. అయితే గమనించిన స్థానికులు కారు అదుపు తప్పి పడిపోయిందని భావించారు.
ఇక్కడ ఎందుకు వచ్చారు?
వెంటనే అలర్ట్ అయి ట్యూబ్లు, తాళ్ల సహాయంతో నలుగురిని ఒడ్డుకు చేర్చారు. భార్యతో గొడవలు ఉన్నాయని అందుకే సూసైడ్ చేసుకోవాలని
నువ్వు అట్లా ఉండాను, ఏం కాదు.
ఏ నువ్వు ఉండవా నాయన? ఏ నువ్వు కదలకు, నువ్వు కదలకరా నాయన.
భావించినట్టు చెప్పాడు తండ్రి.
ఆగు అన్న, ఇప్పుడు ట్యూబ్ ఆయనకి ఇచ్చేసే. రైట్, వచ్చేసే. రైట్, ట్యూబ్ తెచ్చుకోవడం మంచి పని అయింది. కాదు, ఇదేమో ఇక్కడ ఎందుకు వచ్చినావు నువ్వు?
Hyderabad హయత్ నగర్ కారు మునక కేసులో ట్విస్ట్ నెలకొంది. ముగ్గురు పిల్లలను చంపి తాను ఆత్మహత్య చేసుకునేందుకు వెళ్లాడు తండ్రి. వేగంతో కారును చెరువులోకి డ్రైవ్ చేశాడు. అయితే గమనించిన స్థానికులు కారు అదుపు తప్పి పడిపోయిందని భావించారు. వెంటనే అలర్ట్ అయి ట్యూబ్లు, తాళ్ల సహాయంతో నలుగురిని ఒడ్డుకు చేర్చారు.
ఏ మిల్ల, ఏ పడుకో.
భార్యతో గొడవలు ఉన్నాయని అందుకే సూసైడ్ చేసుకోవాలని భావించినట్టు చెప్పాడు తండ్రి.
ఇక్కడ ఎందుకు వచ్చారు? ఇది పోయేతోనా? నువ్వు అట్లా ఉండాను, ఏం కాదు.
ఏ నువ్వు ఉండవా నాయన? ఏ నువ్వు కదలకు, నువ్వు కదలకరా నాయన.
ఆగు అన్న, ఇప్పుడు ట్యూబ్ ఆయనకి ఇచ్చేసే. రైట్, వచ్చేసే. రైట్, ట్యూబ్ తెచ్చుకోవడం మంచి పని అయింది. కాదు, ఇదేమో ఇక్కడ ఎందుకు వచ్చినావు నువ్వు? ఒప్పుకోవడం.
ఏమైందన్నా పిల్లలతో ఇక్కడ ఏమన్నా చేద్దాం?
ఏ మిల్ల, ఏ పడుకో.
ఇది ఇక్కడ ఎందుకు వచ్చారు? ఇది పోయేతోనా?